అవని శ్రీకర్ సిద్ధేశ్వర స్వామి యాగం జరిపే దగ్గరకు వస్తారు. అప్పుడు సిద్ధేశ్వర స్వామి అవని శ్రీకర్కి ఇలా చెప్తూ ఉంటారు, అమ్మవారు మీ పట్ల నిర్దయగా ఉంటే అక్షయ మీ కూతురన్న నిజం నా నోటి వెంట ఎందుకు పలికిస్తారు? ఆ అమ్మవారే అక్షయ భవానీ దీక్ష తీసుకున్నప్పుడు ఆ అగంతకుల నుంచి అక్షయను కాపాడింది అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు. మంత్రగాడు శివమణిని సాధించడం కోసం అక్షయను అడ్డు పెట్టుకున్నప్పుడు సాక్షాత్తు అమ్మవారే అక్షయలో పూనింది అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటే, అక్షయ భవానీ మాల తీసుకున్నప్పుడు చిరుతపులి వచ్చి కాపాడటం, అలాగే శివమణి కోసం వెళ్ళినప్పుడు అక్షయలో అమ్మవారి ప్రవేశించటం, ఇదంతా కూడా సిద్ధేశ్వర స్వామి అవని శ్రీకర్ కళ్లకు కట్టినట్టు చూపిస్తూ ఉంటారు. నీ కూతురుతో నువ్వు సంతోషంగా అమ్మ అని పిలిపించుకోవడం కోసం నువ్వు ఇక మీదట ఎలాంటి భయం పెట్టుకోకుండా అక్షయ నీ కూతురు అన్న నిజాన్ని నీ కుటుంబ సభ్యులకి, నీ బంధువులకి చెప్పుకోవడం కోసమే ఈ యాగాన్ని మొదలు పెట్టాను అని సిద్ధేశ్వర స్వామి అవని శ్రీకర్కి చెప్తూ ఉంటే అవని శ్రీకర్ సంతోషపడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.